Hello everyone, welcome to our channel. ఇవాళ నేను మీకు ఒక మంచి KorimenuChepalaPulusu ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను అండి. చూస్తుంటూనే నీటిలో నీళ్లు ఊరిపోతున్నాయి అన్నమాట. అట్లాంటి రెసిపీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఏమేం కావాలి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఈ ChepalaPulusu కోసం చేపల్ని మనం నీట్గా కట్ చేయించుకొని తెచ్చుకోవాలండి. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా అంత ప్రాపర్గా క్లీన్ చేయరు. దీని లోపల కొంచెం అవి రెడ్ కలర్లో తీగలు అవి ఉంటాయి, వాటిని కూడా రిమూవ్ చేసి పసుపు కొంచెం నిమ్మకాయ పిండుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకోండి. దీనికోసం టమాటా, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ఈ ఐదింటిని చక్కగా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేయాలండి. తర్వాత పోపు కోసం వచ్చేసి మెంతులు, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్, 2 లవంగాలు, చిన్న చెక్క ముక్కను కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న ఈ చేప ముక్కల్లోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. కారం వచ్చేసి మొత్తం ఇక్కడ యాడ్ చేసుకోకూడదండి, కొంచెం మనం కుక్ చేసేటప్పుడు వేస్తాం. సో ఈ ముక్కలుగా పట్టించడానికి కొంచెం కారం కొంచెం తగ్గించండి చాలు, మరి ఎక్కువ కాదు, కొంచెం తగ్గించి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కర్రీకి సరిపడా ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకొని నీట్గా ఈ ముక్కలకి ఈ ఉప్పు, పసుపు, కారాన్ని పట్టించేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని కర్రీ కోసం ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ChepalaPulusu కోసం ఎప్పుడు పెద్ద కడాయిని యూజ్ చేయాలండి. ఎందుకంటే ఇది మనం కలిపేటప్పుడు స్పూన్ పెడితే ముక్కలు విరిగిపోతాయి, చిదిరిపోతుంది కూరంతా. అందుకనేసి దీనికోసం మనం ఏంటంటే కొంచెం పెద్ద కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ యాడ్ చేసేస్తేనే బాగుంటుందండి, స్మెల్ లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం మెంతులను కూడా యాడ్ చేసుకొని ఈ మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా యాడ్ చేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకొని కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్స్ అండ్ ఆ గ్రీన్ చిల్లీ రెండు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి లైట్ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో వచ్చేసి ఒక మీడియం సైజ్ టమాటో అండి. ఒక టమాటో మనం గ్రేవీ కోసం మసాలా పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్లో యాడ్ చేసుకున్నాము. ఒక్క మీడియం సైజ్ టమాటో వచ్చేసి ఇక్కడ కర్రీలో యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఆ టమాటోస్ అనేవి చాలా మెత్తగా మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇట్లా ఈ టమాటోస్ మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఆ మసాలా పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసేసుకొని మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని మనం ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ యొక్క ఫ్లేమ్ని హైలో ఉంచి మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ మసాలాలో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఈ మసాలా అనేది మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఈ మసాలాలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి అందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఈ మసాలా అనేది మనం ఫ్రై చేసుకోవాలండి. అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం పసుపును యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలో వేసుకున్నామండి, చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. పసుపుని అండ్ కారంని కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని కూడా మనం ముక్కలకు పట్టించేసుకున్నాము, అంటే అక్కడ కొంచెం తక్కువ పట్టించాను కదండి, ఇక్కడ ఇంకొంచెం పట్టించుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ వాడతానండి, ఎందుకంటే మా పిల్లల కోసం. తర్వాత ఈ మసాలాలో అంటే ఈ పసుపు కారం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ చేపల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకోవాలండి. నేనైతే ఇట్లా అడ్జస్ట్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే చేప ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత మనం ఇంకా చేపల కర్రీలో స్పూన్ అనేది వాడమన్నమాట. ఎందుకంటే స్పూన్ పెట్టేసి కలిపేస్తే ముక్కలు విరిగిపోతాయండి. అట్లా ముక్కలు విరిగకుండా ఉండాలి అంటే జస్ట్ ఇప్పుడు నేను కదిపినట్టు కర్రీని మధ్యలో కదుపుకుంటూ ఉండాలంతే. ఇప్పుడు ఈ కర్రీలోకి ఇంకొంచెం అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మసాలాలన్నీ మళ్ళీ ముక్కలు బాగా పీల్చుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు నుండి చింతపండు గుజ్జు తీసి అందులో ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ చింతపండు పులుసుని ఇప్పుడు మనం కొరిమైన చేపల కర్రీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి ఈ పులుసు అంతా పోసేసిన తర్వాత ముక్క మునిగే వరకు వాటర్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకొని ఒకసారి కర్రీ అంతా కదిపేసుకొని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం టు లోలోకి ఫ్లేమ్ని చేంజ్ చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఒక 15 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ను ఆఫ్ చేస్తే యమ్మీ యమ్మీ KorimenuChepalaPulusu అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ మీకు కర్రీ చూస్తే కొంచెం పలచగా కనిపిస్తుందండి గ్రేవీ. మనం చల్లారిపోయిన తర్వాత గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా మారుతుంది. మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే ముందుగానే చేప ముక్కలో కొంచెం పులుసు అండ్ వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, చల్లారిన తర్వాత ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అవుతుంది. ఈ KorimenuPulusu అనేది వేడివేడిగా తినే కన్నా కూడా అండి, అంటే ఇవాళ వండితే రేపు తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అంటే చల్లారిన తర్వాత తినాలన్నమాట. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి.
మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.